ముత్యాల ఉయ్యాలలో పవలించరా నా తండ్రి కన్నయ్య చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ముత్యాల ఉయ్యాలలో పవలించరా నా తండ్రి కన్నయ్య, ముచ్చటలు మానుకొని బంగారు తండ్రి హాయిగా నిదురించరా. 14 భువనాలు మోసేటి భువనైకనాథుడవు నీవయ్యా, అలసినావయ్యా, కాసేపైనా నిదురించవయ్యా, హాయిగా నిదురించరా. జోలపాటను పాడెదాను హాయిగా నిదురించరా. లాలిపాటను పాడెదాను హాయిగా ఆదమరిచి నిదురించరా నా తండ్రి చిన్ని కృష్ణయ్యా. రతనాల ఉయ్యాలలో నా తండ్రి పవలించరా, నీకు నేను సేవ చేసుకొందును. నందగోపాలుడంటా నీ తోడా చిందులేయవచ్చెను. పవలింపు చాలించరా నా తండ్రి, చిందులేయడానికి సిద్ధమవ్వురా. మువ్వల సవ్వడితో కాలి అందియలాతో పరుగు పరుగు నారార తండ్రి నా చిన్ని కన్నయ్యా గోపాలకృష్ణ. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలించరా, ప్రహ్లాద వరదుడంట నీ తోడ పాట పాడగా వచ్చేనురా. పవలింపు చాలించి మేలుకో నా తండ్రి, మేలుకొని పాడుటకు సిద్ధముగనుండరా నా తండ్రి చిన్ని కృష్ణయ్యా. బంగారు ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, బాలులందరూ కలిసి నీ తోడా భజన చేయగా వచ్చెనయ్యా. పవలింపు చాలించి మేలుకోవయ్యా బంగారు తండ్రి, పవలింపు చాలించి మేలుకోరా బంగారు తండ్రి నా చిన్ని కృష్ణయ్యా. భజనలు చేయగారార తండ్రి నా కృష్ణయ్యా, ముత్యాల ఉయ్యాలలో పవలించరా, నీకు నేను సేవ చేసుకొందును.
ముచ్చటలు మానుకొని బంగారు తండ్రి హాయిగా పవలించరా. లాలిపాటను నీకు పాడెదను హాయిగా నిదురించరా. 14 భువనాలు పాలించిన తండ్రి అలసినావయ్యా, అలుకమాని నీవు పవలించరా. ఓ స్వామి చిన్ని కృష్ణయ్యా, హాయిగా నిదురించరా స్వామి నా తండ్రి చిన్ని కృష్ణయ్యా.